మొన్న పార్లమెంట్లో ఉభయ సభల్లో ప్రసంగంలో భాగంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు గౌరవనీయులు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ప్రస్తావిస్తూ అంబేద్కర్ నామ జపం చేయడం వల్ల ఒరిగిందేమి లేదు, ఏదైనా దేవుడి జపం చేస్తే ఏడు జన్మల స్వర్గం లభిస్తుందని చెప్పేసి అంబేద్కర్ గారిని ప్రస్తావించడం జరిగింది. దీన్ని ఒక యావత్ భారత ప్రజానికం తలదించుకునే విధంగా ఆ వ్యాఖ్యలను చూస్తూ ఉన్నది. ఈరోజు ఈరోజు భారత ప్రజల మనోభావాలను దెబ్బతీసినటువంటి గౌరవ కేంద్ర మంత్రి అమిత్ షా గారిని ఇమ్మీడియట్గా కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని కాంగ్రెస్ రాష్ట్ర నాయకత్వం తరపున మరియు మా సమతా ఫౌండేషన్ చైర్మన్ గారు సమతా సుదర్శన్ అన్న గారి సారథ్యంలో మేము ఈరోజు తహసీల్దార్ ఆఫీసులో వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది, మెమరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే భారత ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా వారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వ్యాఖ్యానించారో, ఈరోజు బీసీ ప్రధానమంత్రులు ఉండరు, బీసీ ఉప ముఖ్యమంత్రులు ఉండరు, కానీ బీసీల మాత్రం ఓటు బ్యాంకు కావాలా, వారి సీట్లు కావాలనే విధంగా వాళ్ళు వ్యవహరిస్తూ ఉన్నారు. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు రిజర్వ్డ్ స్థానాలు ఉన్న విధంగానే బీసీల కులగణన చేయాలని చెప్పేసి ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆలోచించిన మేధావి రాహుల్ గాంధీ గారు మరియు మన రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఇటువంటి వారి సారథ్యంలో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో బీసీలకు ఉన్నటువంటి ఈ చట్టసభల్లో రిజర్వేషన్లు దొబ్బితుంటున్నటువంటి అగ్రకులాల వర్ణాల వాళ్ళు ఈరోజు తీవ్రంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని స్పృశిస్తూ వారిని ప్రసంగిస్తూ వ్యంగ్యంగా మాట్లాడడం అనేది దేశ ప్రజలకు అవమానకరమైనటువంటి సాంప్రదాయమైనటువంటి ఈ మా వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరొకసారి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం వల్ల దేశ ప్రజల మనోభావాలు దెబ్బతీయడమే కాకుండా దేశ సార్వభౌమత్వాన్ని మంటలో కలిపిన వారైతారని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గౌరవ కేంద్ర మంత్రి అమిత్ షా గారు బహిరంగంగా బీసీలకు ఈ ఈ దేశంలో ఉన్న బడుగు బలహీన వర్గాలందరికీ కూడా బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుతూ డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈ రకంగా వారు ఇంకోసారి ఇది చేస్తే రాస్తారోకోలకైనా వెనకాడేది లేదని చెప్పి ఉద్దేశిస్తూ ఆ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నామని చెప్తా ఉన్నాం.